Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి మనం డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటప్పుడు కావచ్చు, లేదంటే కొన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైనా సరే ప్రిపేర్ అయ్యేటప్పుడు కొన్ని సబ్జెక్ట్స్ లేదంటే సబ్జెక్ట్లో ఉండేటువంటి కొన్ని టాపిక్స్ అనేవి చాలా అంటే చాలా హార్డ్గా అనిపిస్తూ ఉండొచ్చు, లేదంటే చదివేటప్పుడు చాలా బోరుగా ఫీల్ అవుతూ ఉంటాం. సో మరి ఇలాంటి సబ్జెక్ట్స్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, ఎలా స్కోర్ చేయాలి, సో స్కోర్ చేయని పక్షంలో ఈ సబ్జెక్టు గురించి ఎలా మనం రియాక్ట్ కావాల్సి ఉంటుంది, ఈ సబ్జెక్ట్ని అసలు ఆ పర్టిక్యులర్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎలా హ్యాండిల్ చేయాలి, సో దీని గురించి అయితే మీకు ఒక ఎయిట్ టిప్స్ అయితే చెప్తాను. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినా డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అదేవిధంగా డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి, డిఎస్సికి సంబంధించినవి. అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా రన్ అవుతుంది. అండ్ ప్లే స్టోర్లో మన యాప్ ఉంటుందండి, Whatz Behind అనేటువంటి యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. రైట్, ఇక్కడ ఫస్ట్ టిప్ చూద్దామండి. అసలు ఫస్ట్ టిప్ ఏంటి అని చూసినట్లయితే, సంబంధిత సబ్జెక్ట్ అసలు యాక్చువల్గా హార్డ్గా ఉందా, లేదంటే మనం హార్డ్గా ఉన్నట్టు ఫీల్ అవుతున్నామా, సో లేదంటే ఎవరైనా చెప్పారు. సో జనరల్గా మనం ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాం అనుకోండి, సమ్ సో ఆల్రెడీ మనకు దాని గురించి తెలీదు, కొన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి దాంట్లో. సో కొంతమంది చెప్తారు ముందే, సో ఈ పర్టికులర్ సబ్జెక్ట్ చాలా హార్డ్గా ఉంటుంది అంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ ఆ ట్రిగనామెట్రీ అంటే హార్డ్ అని చెప్పేస్తారు. సో ఇంకా మనము అలా మెంటల్గా ఫిక్స్ అయిపోతాం, ఇంకా ఈ పర్టికులర్ టాపిక్ హార్డ్, ఇంకా నేను చదవలేను, ఇది బోర్, సైకలాజికల్గా ఫస్ట్ డిప్రెస్ అయిపోతుంటాం. సో దాంట్లో ఫ్యాక్ట్ ఎంతవరకు ఉన్నదని ఫస్ట్ మనం అనాలిసిస్ చేసుకోవాలి. ఉదాహరణకు డిఎస్ఏ చదువుతున్నాము, సో మెథడాలజీ అంటే చాలా హార్డ్ ఉంటుంది, సో ఇది చదవలేము, చాలా డ్రై సబ్జెక్టు అని ఎవరైనా చెప్పారనుకోండి, నేను ఫస్ట్ టైం డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాను, సో రియల్లీ నేను అలాగే ఫీల్ అవుతాను, ఇంకా అమ్మ మెథడాలజీ అబ్బా అమ్మ అనేసి భయపడుతున్నా. సో దాంట్లో ఫ్యాక్ట్ ఎంత అనేది ఫస్ట్ ఆలోచించాలి. సో ఒక్కొక్కరి పర్స్పెక్టివ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఉదాహరణకు నాకు మ్యాథ్స్ అంటే హార్డ్ అనిపించవచ్చు, ఇంకొక పర్సన్ చాలా ఈజీగా అనిపించవచ్చు. సో అలా మనము ఫస్ట్ యాక్చువల్గా అది హార్డా కాదా డిసైడ్ చేసుకోవాలి, ఫస్ట్ థింగ్ అది.
సో ఎవరో చెప్పినది విని, ఎక్కడో చూసింది వినేసి ఇది చాలా హార్డ్ అనేటువంటి భావన ఫస్ట్ మనసులో నుండి తీసేయాలి. రియల్లీ ఇది హార్డే అనుకుందాం. ఎప్పుడు హార్డ్ అని డిసైడ్ కావాలి, ఎప్పుడు బోర్ అవుతుంది సబ్జెక్ట్ అవుతుంది అని ఫీల్ కావాలంటే మనము యాక్చువల్గా దాన్ని చదివినప్పుడు, సో సరిగ్గా అర్థం కానప్పుడు రైట్ ఇది హార్డ్గా ఉందన్నట్టుగా ఫీల్ కావాలి. ఫస్ట్ అది ఫ్యాక్టా కాదనేది డిసైడ్ చేసుకోండి. సో మీరు గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నారా, గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నారా, ఇంకా ఏదైనా ఇతర కాంపిటీటివ్ Exam, సో దాంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. సో కదా ఫస్ట్ థింగ్ ఏంటంటే అది రియల్లీ హార్డా కాదా అనేది ఫస్ట్ డిసైడ్ కండి. నెక్స్ట్, సంబంధిత సబ్జెక్ట్ లేదా టాపిక్ నుండి ఎన్ని మార్క్స్ అడుగుతున్నారు ఒకసారి చూడాలండి. సో రైట్, ఇప్పుడు ఒక పర్టికులర్ టాపిక్ అనేది హార్డ్ అనిపిస్తూ ఉంటుంది. సో మరి హార్డ్ అనేటువంటి టాపిక్ నుండి ఒక హండ్రెడ్ మార్క్స్కి ఒక కాంపిటీటివ్ Exam ఉంది. ఈ హార్డ్ అనేటువంటి టాపిక్ నుండి ఎన్ని మార్క్స్ అడుగుతూ ఉన్నాడు దాన్ని కన్సిడర్ చేయవలసి ఉంటుంది. సో ఉదాహరణకు హండ్రెడ్ మార్క్స్కి కాంపిటీటివ్ Exam ఉన్నట్లయితే ఒక ట్వంటీ థర్టీ మార్క్స్ అడుగుతున్నాడు అనుకోండి, అది తప్పకుండా ఎంత హార్డ్ అయినప్పటికీ కూడా చదవాల్సి ఉంటుంది, ఖచ్చితంగా చదవాల్సి ఉంటుంది. సో ఆ ఖచ్చితంగా చదివేటప్పుడు ఎలా చదవాలనేది కూడా చూద్దాం. సో అసలు పర్టికులర్ ప్రీవియస్ పేపర్స్ ఒకసారి చూసామనుకోండి, ప్రీవియస్ పేపర్స్ చూసినట్లయితే ఆ పర్టికులర్ టాపిక్, పర్టికులర్ హార్డ్గా ఉండేటువంటి సబ్జెక్ట్ నుండి ఏ టాపిక్ నుండి ఎన్ని మార్క్స్ అడుగుతున్నాడు అనేది ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది డెఫినెట్గా. ఓకేనా? సో ఎన్ని మార్క్స్ అడుగుతున్నారనేది కన్సిడర్ చేసుకోవాలండి ఫస్ట్. దాన్ని బట్టి అసలు ఆ టాపిక్ నుండి ఎక్కువ మార్కులు అడుగుతున్నా తక్కువ మార్కులు అడుగుతున్నాడని మనం డిసైడ్ చేసుకో. చాలా తక్కువ మార్కులు అడిగినట్లు మొత్తం వదిలేయచ్చా, సో లేదంటే చూద్దాం. సో ఒకవేళ హండ్రెడ్ మార్క్స్కు ఒక టెన్ మార్క్స్ అడుగుతున్నాడు, టెన్ మార్క్స్ అడుగుతుండు, మరి ఇప్పుడు దీన్ని ఎలా డీల్ చేసుకోవాలి, సబ్జెక్ట్ని ఎలా డీల్ చేయాలి? ఈ టెన్ మార్క్స్ కోసం హండ్రెడ్ ఎఫర్ హండ్రెడ్ పర్సెంట్ మనం ఎఫర్ట్స్ పెట్టేసి ఎక్కువ టైం స్పెండ్ చేసి ఈ టెన్ మార్క్స్ని గ్యాదర్ చేసుకోవాలా, లేకుంటే కంప్లీట్గా టెన్ మార్క్స్ని వదిలిపెట్టేచ్చా, ఏంటి సంగతి అని చూసినట్లయితే ఇక్కడ ఆ హార్డ్గా ఉండేటువంటి సబ్జెక్ట్లో హార్డ్గా ఉండే సబ్జెక్ట్లో ఫస్ట్ లిస్ట్ అవుట్ చేసుకోండి. సో ఎంతవరకు చాలా హార్డ్గా ఉంది అండ్ హాట్ టాపిక్స్ అండి, హాట్ టాపిక్స్ ఎన్ని ఉన్నాయి దీంట్లో, అండ్ అదేవిధంగా హార్డ్ సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా ఈజీ టాపిక్స్ అనేవి దాంట్లో కంపల్సరీ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. హార్డ్ టాపిక్స్ ఉంటాయి, ఈజీ హార్డ్ సబ్జెక్ట్ అంటున్నాను నేను ఇక్కడ, హార్డ్ టాపిక్ అంటున్నాను, ఈజీ టాపిక్ అంటున్నాను, బాగా అబ్జర్వ్ చేయండి. రైట్, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బాగా హార్డ్గా ఉన్నటువంటి టాపిక్స్ ఒక ఫైవ్ ఉన్నాయి అనుకుందామండి, ఓకేనా. అండ్ అదేవిధంగా చాలా ఈజీగా ఉండేటువంటి టాపిక్స్ ఒక ఫైవ్ ఉన్నాయి అనుకుందాం, one two three four five topics ఉన్నాయి అనుకుందాం. రైట్, ఇప్పుడు కంప్లీట్గా మనము హార్డ్గా ఉంది అనేటువంటి విషయం కంప్లీట్ సబ్జెక్ట్కి ఆపాదించొద్దు, కంప్లీట్ సబ్జెక్ట్కి ఆపాదించొద్దు. ఎందుకంటే అక్కడ అన్ని టాపిక్స్ అనేవి హార్డ్గా లేవు, దీంట్లో కూడా కొన్ని ఈజీగా ఉండేటువంటి టాపిక్స్ కనపడుతూ ఉన్నాయి. సో కాబట్టి ఫస్ట్ ఈజీగా ఉండే టాపిక్స్ నుండి ఎన్ని మార్క్స్ అడుగుతున్నాడు, ఎన్ని మార్క్స్ అడుగుతున్నాడు, ఓకేనా. అదేవిధంగా హార్డ్గా ఉండే టాపిక్స్ నుండి ఎన్ని మార్క్స్ అడుగుతున్నాడో ఒకసారి చూసుకోండి.
ఓకేనా? సో ఈజీగా ఉండే టాపిక్ నుండి సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అడుగుతున్నాడు. సో ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అడుగుతున్నాడు అనుకుందాం ఉదాహరణకు. సో అలాంటి అలాంటి సమయంలో మనం ఏం చేయొచ్చు అంటే, నాకు ఇంక ఇది చదవలేనురా బాబు అన్న సందర్భంలో దీన్ని వదిలిపెట్టేసండి, అవసరం లేదు, దీన్ని వదిలిపెట్టేసండి, కంప్లీట్గా ఎంటైర్గా దాన్ని పక్కన పెట్టేసేయండి. రైట్, ఇప్పుడు ఇక్కడ ఈజీగా ఉన్నాయనిపించింది కదా, కాబట్టి దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ గ్యాదర్ చేసుకోవచ్చుగా. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టెన్ మార్క్స్ ఉన్నాయండి. సో ఫైవ్ మార్క్స్ వదిలిపెట్టేసండి, ఫైవ్ మార్క్స్ అయితే ఖచ్చితంగా గ్యాదర్ చేసుకోవచ్చు కదా. సో కాబట్టి ఈ ఫైవ్ మార్క్స్లో మళ్ళీ మిస్ కావద్దు, ఈజీగా ఉండే టాపిక్స్ అనుకుని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చదవాల్సిందే, పర్ఫెక్ట్ కావాల్సిందే, దాంట్లో ఆ మిగిలినటువంటి ఫైవ్ మార్క్స్ మనకు రావాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్, ఇప్పుడు చెప్పినట్టుగా మనం ఏంటంటే హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్లో హార్డ్గా ఉన్న టాపిక్స్, అదేవిధంగా ఈజీగా ఉండేటువంటి టాపిక్స్ ఒక దగ్గర రాసుకోవాలండి డెఫినెట్గా. సో రాసుకుంటే ఈజీగా ఉన్న టాపిక్స్ తోటి స్టార్ట్ చేయండి. సో మరి హార్డ్గా ఉండేటువంటి సబ్జెక్ట్ని ఎలా స్టార్ట్ చేయాలి సార్ అనేటువంటి డౌట్ రావచ్చు. సో నేను మొత్తం చదువుదాం అనుకుంటున్నాను, బట్ అది హార్డ్గా ఉంది, నేను చదవలేకపోతున్నాను. సో కాబట్టి ఏం చేస్తారంటే ఒక పేపర్ తీసుకొని ఒక పేపర్ తీసుకొని దీంట్లో ఈజీగా ఉండేటువంటి టాపిక్స్ ఒక దగ్గర రాసుకోండి. ఓకేనా? ఈజీగా ఉండేటువంటి టాపిక్స్ అన్నీ కూడా రాసుకోండి. హార్డ్గా ఉన్నాయి వదిలిపెట్టేసండి, హార్డ్గా ఉన్నాయి తర్వాత రాసుకుందరు, హార్డ్గా ఉన్నాయి వదిలిపెట్టేసండి. ఈజీగా ఉండేటువంటి టాపిక్స్ ఏవైతే ఉంటాయో దీంట్లో one two three four five six numbering ఇచ్చుకుంటూ వెళ్ళండి. అగైన్ మళ్ళీ దీంట్లో మళ్ళీ మీరు ఏం సెర్చ్ చేయాలి అని చూసినట్లయితే ఈజీగా ఉండే టాపిక్లో కూడా ఇంకా నాకు ఇష్టమైన టాపిక్ ఏంటో చూసుకోండి, ఇష్టమైనటువంటి టాపిక్. సో ఎంత దరిద్రమైన సబ్జెక్ట్ అయినా కూడా దాంట్లో కూడా కొన్ని ఈజీ టాపిక్స్ అనేవి ఉంటాయి. ఈజీ టాపిక్లో ఆ ఈజీ టాపిక్స్ అన్నీ చదివేటప్పుడు మనకు కొంత ఇష్టం కలుగుతుంది, డెఫినెట్గా ఇష్టం కలుగుతుంది. ఏదో ఒక చిన్న టాపిక్, ఆ ఇష్టమైనటువంటి టాపిక్ తోటి స్టార్ట్ చేయండి, ఆ సబ్జెక్ట్ని స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసినట్లయితే ఇక్కడ స్టార్ట్ చేస్తాము, ఈజీగా ఉండే టాపిక్స్ అన్నీ చదువుకుంటాము. సో తర్వాత ఇవన్నీ కూడా బాగా చదివాను, okay I'm perfect hundred percent అన్నప్పుడు నెక్స్ట్ హార్డ్గా ఉండే టాపిక్స్ రాసుకోండి, దానికి స్విచ్ ఆన్ కావడానికి ట్రై చేయండి. సో లేదు సార్ నేను ఇంకా హార్డ్గా ఉండే టాపిక్ని వదిలిపెట్టేస్తున్నా అంటే వదిలిపెట్టేసుకోవచ్చు. సో వదిలిపెట్టేసుకుంటే ఏం చేయాలంటే మిగిలిన సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, ఈ హార్డ్గా ఉండే సబ్జెక్ట్లో హార్డ్ టాపిక్స్ కాకుండా ఈ హార్డ్ సబ్జెక్ట్ కాకుండా మిగిలినటువంటి సబ్జెక్ట్స్ ఏవైతేనో అవి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా చదివినట్లయితే దీన్ని వదిలిపెట్టేయచ్చండి. ఓకేనా? రైట్, నెక్స్ట్ టిప్ చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే మనం ఇంకా హార్డ్గా ఉన్నప్పటికీ కూడా తప్పకుండా చదవాలి, మనకు ఆప్షన్ లేదు అన్న సందర్భంలో. సో ఈ పర్టికులర్ సబ్జెక్ట్ అనేది చాలా హార్డ్ అండి, బట్ ఏంటి అంటే ఖచ్చితంగా చదవాలి, మ్యాండేటరీ. మ్యాండేటరీ అన్న సందర్భంలో ఏం చేయాలి మనం అని చూసినట్లయితే ఇది జాబ్ని మరియు మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఉదాహరణకు హార్డ్గా ఉంది సబ్జెక్టు, హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయి, హండ్రెడ్ మార్క్స్లో వచ్చేసి హార్డ్గా ఉండే సబ్జెక్టే ఫార్టీ మార్క్స్ అడుగుతున్నాడు. ఓకేనా? సో అలాంటి సందర్భంలో ఏంటి ఇంకా మ్యాండేటరీ కంపల్సరీ చదవాల్సింది, ఇంకా దీన్ని వదిలిపెట్టేటువంటి ఛాన్సే లేదు, వదిలిపెట్టేటువంటి ఛాన్స్ అస్సలు లేదు.
కదా. సో కాబట్టి ఈ ఫార్టీ మార్క్స్ గ్యాదర్ చేయాలి కాబట్టి మనకు ఆప్షన్ లేదు అక్కడ ఇంకా. సో హార్డ్గా ఉంది, నేను వదిలిపెడతాను సార్, మిగిలిన సబ్జెక్ట్స్ చదువుతానంటే కుదరదు ఇప్పుడు ఇక్కడ ఎక్కువ మార్క్స్ అడిగిన సందర్భం. సో ఏంటి, కంపల్సరీ ఆ సబ్జెక్ట్ చదివితేనే మనకు జాబ్ వస్తుంది, ఆ సబ్జెక్ట్ చదివితేనే మన భవిష్యత్తు బాగా ఉంటుంది అనేటువంటి ఫ్యాక్ట్ మీకు తెలియాలి. అది నిజము, అది నిజం. సో కాబట్టి అలాంటి సందర్భంలో మనకేంటంటే తప్పకుండా సబ్జెక్ట్ని చదవాల్సిందే, తప్పకుండా. ఎప్పుడు ఎక్కువ మార్క్స్ ఉన్నప్పుడు దానికి అదే జాబ్ని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్ అయినప్పుడు, అదే మన భవిష్యత్తును డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్ అయినప్పుడు ఖచ్చితంగా చదవాల్సిందే. సో అలా చదవాలనుకున్న సందర్భంలో ఏం చేయాలి మనం అని చూసినట్లయితే బ్రౌజ్ చేయాలి. సో ఒక పెద్ద టాపిక్, క్లిష్టమైన టాపిక్ని ఒక చిన్న యానిమేషన్ తోటి ఈజీగా అర్థం చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సేమ్ అలాగే మనకి యూట్యూబ్లో చూసినట్లయితే plenty of videos, abundant of videos, ample of videos అనేవి మీకు దొరుకుతూ ఉంటాయి. చాలా అంటే చాలా దొరుకుతాయండి. ఒక క్లిష్టమైనటువంటి టాపిక్ని ఒకసారి టైప్ చేశారనుకోండి, అక్కడ రకరకాల ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉంటారు, రకరకాల పిక్చరైజేషన్స్ ఉంటుంది, యానిమేషన్ ఉంటుంది. సో ఇంకా మీకు ఎలా ఈ సబ్జెక్ట్ని ఎలా చదివితే బాగా ఉంటుంది, సో ఈజీ వే ఏంటో మనం సెర్చ్ చేయాల్సి ఉంటుంది. దాంట్లో భాగంగా మనకు గూగుల్ ఉంటుంది, వికీపీడియా ఉంటుంది, నెక్స్ట్ యూట్యూబ్ ఉంటుంది. సో ఇలా రకరకాలుగా ఉంటాయి. లేదంటే దానికి సంబంధించినటువంటి స్పూన్ ఫీడింగ్ సంబంధించిన బుక్స్ ఏమైనా ఉంటే అవి బై చేయండి. సో బై చేసి అలాంటి సందర్భం అంటే ఎక్కువ మార్క్స్ ఉండి మన జాబ్ని డిసైడ్ చేస్తూ మన ఫ్యూచర్ని కూడా డిసైడ్ చేసేది ఈ హార్డ్ సబ్జెక్ట్ అయిన సందర్భంలో ఖచ్చితంగా చదవాలి, మనకు ఆప్షన్ లేదు, గుర్తుపెట్టుకోండి. సో అలాంటి సందర్భంలో యూట్యూబ్ని, గూగుల్ని, నెక్స్ట్ ఈజీగా దానికి రిలవెంట్గా ఉండేటువంటి రెఫరెన్స్ బుక్స్ ఏమైనా ఉన్నట్లయితే ఈజీగా రిఫర్ చేసే బుక్స్ అవి చూసుకోండి. ఎక్స్పర్ట్స్ చెప్పే చెప్పేటువంటి సలహాలు, సూచనలు, ఆన్లైన్ క్లాసెస్ ఏమైనా ఉన్నట్లయితే అవి వినండి ఒకసారి, ఓకేనా. ఎందుకంటే జనరల్గా ఒక పర్టికులర్ కాంప్లెక్స్గా ఉన్న సబ్జెక్ట్ ఏదే, కాంప్లెక్స్గా ఉన్న సబ్జెక్ట్ అన్న నేను కాంప్లెక్స్గా హార్డ్గా ఉన్న టాపిక్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యూట్యూబ్లో నేను ఒక నా సబ్జెక్ట్కి సంబంధించిన వీడియో పెడుతున్నాను. ఎలాంటి వీడియో పెడితే నాకు బాగుంటుంది అంటే నేను బాగా చెప్పగలనని ఎదుటి వాళ్ళకి తెలుస్తుందంటే కాంప్లెక్స్గా ఉన్న టాపిక్, చాలా హార్డ్గా ఉన్న టాపిక్ని తీసుకొని ఆ టాపిక్ని నేను ఎంత సింపుల్గా రిప్రజెంట్ చేసి నా ఆస్పిరెంట్స్కి అందించానో నాకు అంత బాగా అది అవుతుంది కదా. సో కాబట్టి ఇలాంటి హాట్ టాపిక్స్ చెప్పడానికి చాలామంది ఎక్స్పర్ట్స్ ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వీడియోలు యూట్యూబ్లో కంపల్సరీ ఉంటాయి. కాబట్టి అలా హార్డ్ సబ్జెక్టును డీల్ చేసుకోవడం ఈజీ అవుతుంది, రైట్. సో మరి ఒక్కొక్కసారి ఏంటంటే మనకి ఇలాంటి హార్డ్ టాపిక్స్ చాలా బోరింగ్గా అనిపిస్తూ ఉంటుంది. సో మరి ఇలాంటి సబ్జెక్ట్ని ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలని చూసినట్లయితే ఎస్పెషల్లీ మనం ఉదయాన్నే చదవాలండి ఈ టాపిక్స్. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇలాంటి హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ని ఖచ్చితంగా ఉదయాన్నే చదవాలి.
మరి ఉదయాన్నే ఎంత చదవాలి, ఎన్ని గంటలు చదవాలంటే, సార్ ఉదయాన్నే చదవమని లేవాలి, ఉదయాన్నే పట్టుకోవాలి, హార్డ్గా ఉంది సబ్జెక్ట్, కంటిన్యూస్గా చదువుతూనే ఉండాలి, కంప్లీట్ అయ్యేంతవరకు చదువుతూనే ఉండాలి. ఇది కాదు. ఏం చేయాలి మరి ఉదయాన్నే లేచిన తర్వాత? సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక టెన్ యూనిట్స్ ఉన్నాయనుకుందాం. టెన్ యూనిట్స్ ఉన్నాయండి, హార్డ్ హార్డ్గా ఉండేటువంటి సబ్జెక్ట్స్ టెన్ యూనిట్స్ ఉన్నాయి. సో ఈ టెన్ యూనిట్స్లో one two three four five అనుకున్నాం కదా ఇంతకుముందు. సో ఇవి చాలా హార్డ్, వెరీ హార్డ్. సో ఈజీగా ఉండేటువంటివి ఉంటాయి కొన్ని, one two three four five ఉన్నాయి అనుకుందాం. సో ఇది అయిపోయినాయండి, ఎప్పుడో చదివేసాం, ఇవన్నీ కూడా అయిపోయాయి. మరి వీటి సంగతి ఏంటి సార్ అంటే, ఇది పట్టుకోగానే మనకు హార్డ్ అనిపిస్తుంది, పట్టుకోగానే బోర్ అనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి వాటిని ఖచ్చితంగా ఎప్పుడు చదవాలంటే మార్నింగ్ సెషన్లో చదవాలి. సే ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ సెషన్లో ఈ ఫస్ట్ యూనిట్ తీసుకున్నాను. ఈ ఫస్ట్ యూనిట్ని ఎలా చదవాలి చూద్దాం ఒకసారి. Say for example this is the first unit. First యూనిట్లో వచ్చేసి మనము ఇక్కడ టాపిక్స్ రాసుకోవాలి. ఇక్కడ టాపిక్స్ ఏవైతే ఉంటే కంపల్సరీ టాపిక్స్ రాసుకోవాలి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫస్ట్ టాపిక్ వన్, ఓకేనా, ఇది టాపిక్ టూ, ఇది టాపిక్ త్రీ, ఇది టాపిక్ ఫోర్, ఇది టాపిక్ ఫైవ్, ఇది టాపిక్ సిక్స్ అనుకుందాం ఫస్ట్ యూనిట్లో. ఇది ఫస్ట్ యూనిట్ సంబంధించింది. సో మరి మార్నింగ్ చదవాలి కదా, యూనిట్ మొత్తం చదవాలా, కంటిన్యూస్గా చదవాలా, రెండు గంటలు చదవాలా, ఐదు గంటలు చదవాలా, ఒక గంట చదవాలా, పది నిమిషాలు చదవాలా? సో ఎలా చదవాలంటే దీన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టాపిక్ వన్ అనేటువంటి ఉన్నది, చాలా చిన్న టాపిక్, లేక చిన్న టాపిక్ అనుకుందాం. చిన్న టాపిక్ అంటే ఒక పదిహేను ఇరవై నిమిషాలు చదివితే కంప్లీట్ అవుతుంది, రైట్. దీన్ని పర్ఫెక్ట్గా ఒక ఇరవై నిమిషాల పాటు చదవండి, ఇరవై నిమిషాలు, అంతకు మించి చదవకండి, అంతకు మించి చదవకండి. So still if you are feeling well and good and I feeling very interesting to study this, so అలా అనుకున్నప్పుడు ఈ టాపిక్ చదువుతూ ఉంటే పర్వాలేదు సార్, హార్డ్ ఉన్న మార్నింగ్ నాకు ఫ్రెష్ ఉంది మైండ్, సో నెమ్మదిగా చదువుతున్నాను, ప్రశాంతంగా చదువుతున్నాను, అర్థం చేసుకుంటూ చదువుతున్నాను, ఓకే అనిపిస్తుంది అన్న సందర్భంలో you can continue this twenty minutes further. So ఇరవై నిమిషాలు ఇంకా తర్వాత కూడా కంటిన్యూ చేయొచ్చు. లేదు ఇంకా ఓకే ప్రశాంతంగా ఉన్నప్పుడు కూడా చదువుతున్నాను సార్ ఓకే అనిపిస్తుంది, కానీ ఇంకా నేను ఫర్దర్ కంటిన్యూ చే చేయలేను అన్నప్పుడు you just quit it then and there. So అక్కడే అప్పుడే ఆపేసేయండి, ఇంకా దాన్ని కంటిన్యూ చేయకండి. అన్నెసెసరీగా టైం వేస్ట్ అయిపోతుంది, అన్నెసెసరీగా బ్రెయిన్ స్ట్రెయిన్ అవుతుంది. అండ్ ఫర్దర్ నెక్స్ట్ ఆ డే మార్నింగ్ తర్వాత మీరు రెస్ట్ ఆఫ్ the subjects ఏమైతే చదువుతారో అవి చదవలేరు, దీని యొక్క ఇంపాక్ట్ వాటిపైన ఉంటుంది. సో కాబట్టి ట్వంటీ మినిట్స్ సో బోర్ అనిపిస్తుంది, చల్ క్విట్ చేసేయండి. సో అగైన్ నెక్స్ట్ డే మీరు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఏంటి హార్డ్గా ఉండే సబ్జెక్ట్ పట్టుకుంటున్నారు. సో లాస్ట్ మార్నింగ్ చదివినటువంటి ట్వంటీ మినిట్స్ టాపిక్ ఒక్కసారి రివిజన్ ఇచ్చేసుకోండి, ఒక్కసారి రివిజన్ ఇచ్చేసుకోండి, రివిజన్ ఇచ్చేసుకొని నెక్స్ట్ టాపిక్ టు స్టార్ట్ చేసేసుకోండి. సో కాబట్టి ఏంటంటే ఇలా హార్డ్గా ఉండే సబ్జెక్ట్ని ఎర్లీ మార్నింగ్ చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకు కొంత టైం మాత్రమే కేటాయించి కొంత కొంత టైం కేటాయిస్తూ చదువుకుంటూ వెళ్ళండి. కంటిన్యూస్గా చదవకండి, కొంచెం కొంచెం చదువుతూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. కీ పాయింట్ అండి ఇది. సో ఇది మనకి హార్డ్ ఎందుకు అనిపిస్తుంది అంటే అది అర్థం కావట్లేదు. ఇది హార్డ్ ఎందుకు అనిపిస్తుంది, దాంట్లో చాలా దారుణమైనటువంటి టెర్మినాలజీ ఉందనుకుందాం. సో అర్థం కానటువంటి విషయం ఉంది. సో కాబట్టి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అర్థం చేసుకుంటూ చదివితే ఏంటంటే so we can enjoy the subject. So అలా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? అండ్ then right, so ఒక సబ్జెక్టు ఒకరికి హార్డ్ అనిపించవచ్చు, ఒకరికి ఈజీగా అనిపించవచ్చు. ఇప్పుడు నాకు బయాలజీ నేను ఎంజాయ్ చేస్తూ చదువుకోగలుగుతాను, సో నాకు ఈజీగా అనిపించవచ్చు. సో ఇంకో మ్యాథమెటిక్స్ స్టూడెంట్కో లేకుంటే సోషల్ స్టూడెంట్కో హార్డ్ అనిపిస్తుండొచ్చు. సో మ్యాథమెటిక్స్ చేసేటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ అంటే ఈజీగా అనిపిస్తుంది, నాకు హార్డ్ అనిపించవచ్చు. ఇంకొకరికి హార్డ్ అనిపించవచ్చు, ఇంకొకరు చాలా ఈజీ అనిపించవచ్చు. సో ఇక్కడ ఏమవుతుందంటే నాకు ఏదైతే సబ్జెక్ట్ హార్డ్ అనిపిస్తూ ఉంటుందో హార్డ్ అనిపిస్తూ ఉంటుందో ఇంకొకరికి ఎవరికో ఈజీ అయితే అనిపిస్తుంది మన ఫ్రెండ్స్లో ఎవరికో ఒకరికి. సో డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కన్సల్ట్ కండి. సో వాళ్ళ దగ్గరికి అడ వెళ్ళండి, అడగండి, బ్రతిమలాడండి, వాళ్ళతో చెప్పించుకోవడానికి ట్రై చేయండి. సో వాళ్ళ దగ్గర నేను పోవడం ఏంది, నేను వెళ్ళను అనేసి ఇగో పక్కన పెట్టండి, ఇగో పక్కన పెట్టేసేయాలి. సో వాళ్ళు కూడా మన ఫ్రెండ్గా నేను బ్రతిమలాడతాను వెళ్ళి. సో మనకి ఈజీగా అనిపించే వాళ్ళు ఏంటి, హార్డ్ అనిపించే వాళ్ళకు కొంత సహాయం చేసినట్టయితే వాళ్ళు కూడా ఈజీగా మళ్ళీ గెట్ ఆన్ కాగలుగుతూ ఉంటారు. కాబట్టి సో వాళ్ళు ఏమనుకుంటారో అడిగితే, సో ఇది కూడా తెలీదా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోకి వచ్చినాక ఇంకా వేరే వాళ్ళు అడుగుతున్నారేంటి, సో ఇలాంటి ఫీలింగ్స్ అన్ని అనుకుంటే అనుకోని నష్టమేం లేదు కదా. సో మనకు ఒక మార్క్ వచ్చిందంటే మన భవిష్యత్తు బాగుంటుంది. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్మొహమాటంగా మొహమాట పడకుండా వెళ్ళేసి అడగండి, మీ ఈగో ఏమన్నా పక్కకు నెట్టేసేయండి. సో ఎందుకంటే మంచి భవిష్యత్తు ఉంటుంది కదా. సో ఈగో కంటే ఫ్యూచర్ ముఖ్యం. సో కాబట్టి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఈజీగా ఫీల్ అవుతున్నట్లయితే ఆ సబ్జెక్ట్ని ఫ్రెండ్స్ కానివ్వండి, సో లేదంటే ఎవరైనా టీచర్స్ కానివ్వండి, సో లేదంటే ఎవరైనా గైడ్ కానివ్వండి, సో ఎవరైనా ఎవరైనా సరే ఈజీగా ఫీల్ అయ్యే వాళ్ళ దగ్గర పోయి నేర్చుకోండి, నష్టం ఏం లేదు, ఓకేనా? అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు దీన్ని చదవలేను అని ఆలోచించుకుంటూ కూర్చుంటే మీరు డిప్రెషన్, సో అదేవిధంగా సో బాగా స్ట్రెస్ గురవుతూ ఉంటారన్నమాట. సో ఖచ్చితంగా దీని యొక్క ఇంపాక్ట్ అనేది ఇంకా వేరే సబ్జెక్ట్స్ ఏమైనా వాటిపైన పడుతుంది అనేటువంటి విషయం మీకు తెలియాలి. సో అదే పట్టుకొని అలాగే చదువుకుంటూ కూర్చొని చాలా హార్డ్ అనిపిస్తుంది అయినా చదువుతున్నా అనుకోండి, దాని యొక్క ఎఫెక్ట్ ఖచ్చితంగా ఇంకో సబ్జెక్ట్స్ అయినా పడుతుంది. అండ్ మోర్ ఓవర్ మీకు ఏంటంటే మీరు స్ట్రెస్గా ఫీల్ అవుతూ డిప్రెస్గా ఫీల్ అవుతూ చదువుకుంటూ వెళ్ళారనుకోండి, ఆ యొక్క ఇంపాక్ట్ అనేది హెల్త్ పైన కూడా పడుతూ ఉంటుంది. అది ఫర్దర్ డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తుంది, మిగిలిన సబ్జెక్ట్స్ కూడా చదువుకోలేరు, గుర్తుపెట్టు. సో కాబట్టి ఇంతకుముందు ఏవైతే టిప్స్ చెప్పుకున్నామో సో అలా టిప్స్ పాటిస్తూ పాటిస్తూ ఆ సబ్జెక్ట్ని మనం గ్రిప్లో తెచ్చుకుంటే బాగుంటుంది, ఓకేనా? రైట్. సో ఈ విధంగా ఏంటంటే మనకి హార్డ్గా ఉండేటువంటి సబ్జెక్ట్స్ ఏవైతేనో వాటిని ఈ పర్టికులర్ మనం ఏవైతే టిప్స్ చెప్పుకున్నామో సో ఇలా చదువుకుంటూ వెళ్ళినట్లయితే మనము ఒక నాకు తెలిసినంతవరకు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే అచీవ్ చేయగలుగుతామండి. ఎప్పుడైతే ఇన్ కేస్ హార్డ్గా ఉండే సబ్జెక్ట్స్కి మార్క్స్ తక్కువ అనుకున్న సందర్భంలో సో నేను టోటల్గా వదిలిపెట్టేస్తాను సార్ అంటే టోటల్గా వదిలిపెట్టేసేయండి, నష్టమేం లేదు. బట్ ఒక కండిషన్ ఏంటంటే మిగిలినటువంటి సబ్జెక్ట్లో సెంట్ పర్సెంట్ చేసేటువంటి కాన్ఫిడెన్స్ ఉంది అనుకున్న సందర్భంలో మొత్తం వదిలిపెట్టేసిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ మెథడాలజీ ఉంది, ట్రై మెథడ్స్లో మ్యాథ్స్ మెథడాలజీ ఉంది, ఎన్ని మార్క్స్ అడుగుతాడు అండి? త్రీ మార్క్స్ అడుగుతాడు. సో మొత్తం ఎన్ని మార్క్స్? Eighty marks. Eighty మార్క్స్లో త్రీ మార్క్స్ వదిలిపెడితే జాబ్ ఏం పోదు కదా. బట్ మిగిలినటువంటి డెబ్బై ఏడు మార్కులు గన్ షాట్గా కొట్టి గలిగేటువంటి దమ్మున్నట్లయితే త్రీ మార్క్స్ చలో వదిలిపెట్టేసే, ఇంత లడ్డు బుక్ ఆ త్రీ మార్క్స్ కోసం చదవడం అవసరమా? అవసరం లేదు, వదిలిపెట్టేయచ్చు. సో కొన్ని సో అలా హార్డ్ అనుకున్న సబ్జెక్ట్లో కూడా సో అన్ని క్వశ్చన్లో ఏమీ వదిలిపెట్టాం కదా, ఏ ఒకటి బబుల్ చేస్తాం కదా. సో బై లైక్లో ఒకటో రెండో మూడో ఎన్నో తగులుతాయి కదా. సో అంటే త్రీ మార్క్స్కి త్రీ మార్క్స్కి వదిలిపెట్టట్లేదు మనం, ఏం చదవకుండా కూడా at least half mark one mark అయితే గ్యాదర్ చేస్తాం, అంతవరకు అయితే గ్యారంటీ. సో అలా అనుకున్న సందర్భంలో మిగిలినటువంటి ఆ పర్టికులర్ సబ్జెక్ట్స్ ఏవైతేనో వాటి మీద కంప్లీట్ కమాండ్ తెచ్చుకొని ఫుల్ మార్క్స్ గ్యాదర్ చేసుకుంటాను సార్ అంటే అలా వదిలిపెట్టేసుకునే ఛాన్స్ ఉంది, రైట్? సో ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తుంది డెఫినెట్గా లైక్ చేయండి, అదేవిధంగా ఫ్రెండ్స్కి షేర్ చేయండి. If at all if you are visiting our channel first time, please subscribe our channel. And moreover ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో వచ్చేసి మనకి Whatz Behind అనేటువంటి యాప్ ఉంటుంది, దానికి సంబంధించిన డెమో, దాంట్లో డిఎస్సికి సంబంధించిన డెమో వీడియోలు ఉంటాయి. అదేవిధంగా ప్లే స్టోర్ నుండి అది డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో టెస్ట్ సిరీస్లు ఉంటాయి. అదేవిధంగా ఆల్రెడీ మన యాప్ని ఫాలో అవుతూ కేజీబీవీలో చాలా ర్యాంక్స్ కొట్టడం జరిగింది. సో ఆల్రెడీ చూసుంటారు స్టార్టింగ్లోనే మీరు. సో ఫర్దర్ డిఎస్సిలో కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే మన దగ్గర నుంచి చాలా మంది ఆస్పిరెంట్స్కి ఖచ్చితంగా ర్యాంక్స్ వస్తాయి, ఖచ్చితంగా జాబ్స్ వస్తాయి. సక్సెస్ మీట్ అయితే ఖచ్చితంగా పెడతామండి. I wish you all the success. Meet in the next session. Till next session, have a great day.